తిన్నడు అనగానే మన గుర్తుకొచ్చేది భక్త కన్నప్ప. మరి ఈ తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడో మనం తెలుసుకుందామా? అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ కూడా చేయండి. ఆ లైక్ ద్వారా నేను మరిన్ని వీడియోస్ చేయగలను. ద్వాపర యుగంలో అర్జునుడు, కలియుగంలో తిన్నడుగా పుట్టాడు. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తి ఘటించాడు. తిన్నడు పుట్టుక కన్నప్పగా ఎలా మారాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దక్షిణ భారతదేశంలో ఎత్తైన కొండలు, పచ్చని అడవి, నదులు కలిసి అందమైన ప్రాంతంలో కిరాతుల తెగ అనే వేటగాళ్ల సమూహం జీవించేది. ఈ తెగ ప్రజలు వేటాడి జీవనం సాగించేవారు. వారి జీవితం ప్రకృతితో కలిసి ఉండేది. ఆ తెగలో ఒక ధైర్యవంతుడైన బాలుడు పుట్టాడు. ఆ తల్లిదండ్రులు అతని పేరు తిన్నడు అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి అతను చాలా బలవంతుడు, తెలివైనవాడు, ధైర్యశాలి. అతను బాణాలు వదిలి పక్షులను, జంతువులను వేటాడడంలో అద్భుతమైన ప్రతిభ చూపేవాడు. కానీ అతని హృదయంలో దయ, ప్రేమ, నిజాయితీ నిండిపోయి ఉండేది. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే వెంటనే సహాయం చేసేవాడు. పెరుగుతున్న కొద్దీ తిన్నడు తన తెగలో ప్రసిద్ధి చెందాడు. ఎవరికీ దొరకని వేట అతను సాధించేవాడు. కానీ అతను మనుషుల్లో ఉన్న హింసాభావం నచ్చేది కాదు. ఒకరోజు తిన్నడు వేట కోసం చాలా దూరం వెళ్ళాడు. సూర్యుడు అస్తమించబోతున్నాడు. అడవిలో నిశ్శబ్దం అలుముకుంది. ఆ సమయంలో ఓ కొండ మీద వెలుగులు మెరుస్తున్నాయి. ఆసక్తిగా ఆ వైపు వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న శివలింగం కనిపించింది. ఆ శివలింగం చాలా పాతది. పూజారి అక్కడ రోజూ పూజలు చేసేవాడు. మధ్యలో శివలింగం ఎంతో శోభగా ఉంది. తిన్నడు మొదటిసారి దేవుడు రూపాన్ని చూశాడు. అతని హృదయం ఒక వింత ఆనందంతో నిండిపోయింది. ఇతనే నా తండ్రి, నా రక్షకుడు అని భావించాడు. ఆ క్షణం నుండి అతని జీవితమే మారిపోయింది. తిన్నడికి మంత్రాలు, శాస్త్రాలు తెలియవు. అతనికి పూజా విధానం తెలియదు. అయినా అతనికి తెలిసిన విధానంగా దేవుణ్ణి పూజించాలనుకున్నాడు. తన వేటలో దొరికిన మాంసం, అడవిలో లభించిన పూలు, పళ్ళు తీసుకొని శివలింగం ముందు ఉంచేవాడు. తనకు పాత్ర లేకపోవటంతో నీళ్లు తెచ్చేందుకు తన నోటితో నది నీటిని తెచ్చుకొని శివలింగంపై పోసేవాడు. తన చేతుల్లో పూలను జల్లేవాడు.
తన మనసంతా ప్రేమతో నిండిపోయి ఉంది. మరుసటి రోజు పూజారి వచ్చి చూశాడు. శివలింగంపై మాంసం, ఆకులు, మట్టి కనిపించాయి. ఇది ఎవరు చేశారు? దేవుడికి అవమానం అని కోపగించాడు. అతను వాటిని తొలగించి తిరిగి మళ్ళీ పూజ చేశాడు. కానీ రాత్రికి శివుడు పూజారి స్వప్నంలో ప్రత్యక్షమై చెప్పాడు, అది అవమానం కాదు, నా ప్రియభక్తుడు తిన్నడు ప్రేమతో నన్ను పూజించాడు. అది విన్న పూజారి చాలా ఆశ్చర్యపోయాడు. ఒకరోజు పూజారి పూజ చేస్తుండగా శివలింగం మీద ఒక్కసారిగా కన్ను నుండి రక్తం కారడం మొదలైంది. అతడు చాలా భయంతో వణికిపోయాడు. ఏం చెయ్యాలో తెలియక దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ సమయంలో తిన్నడు అరణ్యం నుండి వచ్చి శివలింగాన్ని చూశాడు. రక్తం కారడం చూసి చాలా భయపడ్డాడు. నా స్వామి గాయపడ్డాడు అని విలపించాడు. తన బట్టతో తుడిచాడు, మట్టి పెట్టాడు. కాని రక్తం ఆగలేదు. తనకు తెలిసినది ఒకటే, తన స్వామి బాధ తగ్గించాలి. నా కన్ను తీసుకొని నా స్వామికి పెడితే ఆయన్ని కాపాడగలనేమో అని అనుకున్నాడు. అతడు తన కత్తి తీసుకొని, నిన్ను కాపాడటానికి నా కన్ను అర్పిస్తాను స్వామి అని చెప్పి తన కన్ను ఒకదాన్ని తీసి శివలింగంపై ఉంచాడు. అద్భుతం జరిగింది. రక్తం ఆగిపోయింది. తిన్నడు ఆనందించాడు. ఒక కన్ను లేకపోయినా హృదయం ఆనందంతో నిండిపోయింది. అయితే కొద్దిసేపటికి శివలింగం మరో కన్ను నుండి రక్తం కారడం మొదలైంది. ఇప్పుడు నా స్వామికి మరో కన్ను కావాలి అని అనుకున్నాడు. తన రెండో కన్ను తీయడానికి సిద్ధమయ్యాడు. కానీ ఇప్పుడు అతనికి కనిపించదు. అందుకే తన పాదం శివలింగం కన్నుపై ఉంచి, ఇక్కడ ఉంది నా స్వామి కన్ను, దీని స్థానంలో నా కన్ను పెడతా అని చెప్పాడు. అతడు రెండో కన్ను తీయడానికి సిద్ధమైన క్షణంలో ఆకాశం ప్రకాశించి గాలి పరిమళంతో నిండిపోయింది. శివుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. తన హృదయంతో చిరునవ్వు చిందించాడు. ఓ ప్రియభక్త, చాలు తిన్నడు, నీ భక్తి పరీక్ష విజయవంతమైంది. ఆ పరమశివుడు కరుణతో తిన్నడికి కళ్లను తిరిగి ఇచ్చాడు. శివభక్తితో కళ్లను అర్పించడంతో తిన్నడికి కన్నప్పగా ప్రఖ్యాతి చెందుతావని తన భుజంపై హత్తుకొని ఆ పరమశివుడు ఆశీర్వదిస్తాడు. భక్తులలో నీవు మొదటి స్థానం పొందావు. నీ పేరు యుగయుగాల పాటు నిలుస్తుంది. నీ భక్తి గుర్తుగా కన్నప్ప గుహగా ఈ ప్రదేశం ప్రసిద్ధి చెందుతుంది. శివుడి దర్శనం పొందిన తరువాత కన్నప్ప తన జీవితం దేవునికి అంకితం చేశాడు. తన చివరి వరకు శివుడికి ధ్యానం చేస్తూ భక్తితో జీవించాడు. తరువాత కాలంలో ప్రజలు ఆయనను భక్త కన్నప్ప అని పిలవడం మొదలుపెట్టారు. శివభక్తులందరూ ఆయనను ఆరాధించేవారు. ఇప్పటికీ శ్రీశైలంలో కన్నప్ప గృహ అని ప్రసిద్ధి చెందిన స్థలం ఉంది. అక్కడే ఆయన శివుణ్ణి పూజించేవాడు. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు అక్కడికి వచ్చి కన్నప్పను స్మరిస్తారు. అతని పేరు భక్తుల హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయింది. దేవుడు ఆచారాలు, సాంప్రదాయాలు కాదు చూస్తాడు. అతడు తన హృదయంలో ప్రేమనే చూస్తాడు. కన్నప్పకు పూజా విధానం తెలియదు, కానీ అతనిలో విపరీతమైన భక్తి, నిస్వార్థ ప్రేమ, త్యాగం ఉన్నాయి. అందుకే శివుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. మనం దేవుణ్ణి ప్రేమతో పూజిస్తే, నిజాయితీగా నమ్మితే ఆయన మనతోనే ఉంటాడు.